ఖాళీ అయిపోయింది అనుకున్న బ్రతుకుల్లోనికి యేసయ్య వస్తే, యేసయ్య వస్తే చెప్పు ఏం జరిగిద్ది?
యేసయ్య వస్తే చెప్పు ఏం జరిగితే?
సమృద్ధితో నింపబడిద్ది.
సమృద్ధితో నింపబడింది, సమృద్ధితో నింపబడింది.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ, దేవునికి మహిమ.
ఎంత ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ఎంత ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ఖాళీ అయిపోయిన నీ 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 దగ్గర నుంచే అనేక మందికి దారకం అందుతుంది, ఆహారం అందుతుంది, ఆదరణ అందుతుంది. అలా చేస్తాడు ఆయన. అయితే షరత్ ఏంటంటే నువ్వు యేసును ఆహ్వానించాలి నీ జీవితంలోకి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగితే ఇందాక చాలామంది లేచారు. మీకు అందరికీ శుభవార్త చెప్తున్నాను, దయచేసి యేసు ప్రభుని నిజంగా మీ జీవితాల్లోకి ఆహ్వానించండి. మీరు బాగుపడకపోతే అప్పుడు అడగండి. మీరు ఆధ్యాత్మికంగా బాగుపడతారు, భౌతికంగా కూడా ముందు స్వాంతన పొందుతారు, నెమ్మది పొందుతారు, విశ్రాంతి పొందుతారు. ఆయనలో ఉన్న ఆనందం మరి ఎక్కడా లేదు. నాకు దొరకలా, నాకు యేసులో దొరికింది.
నాకు యేసులో దొరికింది.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
చప్పట్లు కొట్టకపోయినా నాకేం సమస్య లేదు, కానీ నా మ్యాటర్ చెప్పే మాట మాత్రం తీసుకోండి. చెప్పండి, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు? ఆయన మీతో చెప్పున్నది ఇప్పుడు ఏం చెప్పాను నేను? దేవుని వాక్యంలో నుంచి ఆయన్ని ఆహ్వానించిన వారికి ఎంత ఆనందం అంటే వాళ్ళు కోల్పోయిందంతా మళ్ళీ తిరిగి పొందారు. ఒకటి. రెండోది, బాబు నీ దోణిలో కొంచెం స్థలం ఇస్తావా? నీ దోణిలో కొంచెం స్థలం ఇస్తావా? అది ఖాళీ దోణే. ఇందాక ఖాళీ బాణలో, ఇప్పుడు ఖాళీ దోణిని అడుగుతున్నాడు. వాళ్ళంతా రాత్రి ఆ నడి సముద్రంలోకి పోయి వేటాడి వేటాడి ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా పడక విసుగుతో ఉన్నారాళ్ళు. తిరిగి తిరిగి వేటాడి వేటాడి నిద్రలు కాసి వాళ్ళ ముఖాలన్నీ నీరు గారిపోయి ఉన్నాయి. ఆ వలలకు పట్టిన నాసు పీస్ అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నారు, వలలు శుభ్రపరుచుకుంటున్నారు. ప్రభు వెళ్ళాడు. జనులు కిక్కిరిసి ఆయన మీద పడుతుంటే సముద్రపు ఒడ్డున జనం విస్తారంగా ఉన్నారు. ఆయన మాట్లాడుతుంటే, ఆయన మీద పడుతుంటే ఆయన చూశాడు రెండు ఖాళీ దోణెల్ని. వాటిలో ఒక దోణి దగ్గరికి వెళ్ళాడు. అది సీమోను దోనె. రండి, ఎక్కండి నా దోణిలోనికి ఆహ్వానించాడు. వారు పెళ్లికి ఆహ్వానిస్తే ఇతను తన పడవలోనికి ఆహ్వానించాడు. యేసు ప్రభు ఆ దోణి ఎక్కాడు, వాళ్ళకు బోధించాడు, వాళ్ళకు ఆత్మీయ ఆహారం పెట్టి అలా తృప్తిని చూసి కాకుండా అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరి యేసుప్రభు ఈ దోణి ఎక్కాడుగా, చూశాడు దోణి ఖాళీగా ఉంది, ఒక చేప కూడా లేదు. నన్ను ఆహ్వానించాడే, నాకు తన దోణిలో అంత స్థలం ఇచ్చాడే.